ఒకనాడు వాల్మీకి మహర్షి తన శిష్యుడు భరద్వాజుతో ఆశ్రమం బయట నదీ తీరంలో నడుస్తున్నారు. ఆయన మనసులో ఒక సందేహం కలిగింది. ఈ లోకంలో సత్యవంతుడు, ధర్మపరుడు, దయాగలడు, శక్తివంతుడు, అన్ని మంచి గుణాలు కలిగిన మనిషి ఎవరైనా ఉన్నారా అని ఆలోచనలో మునిగిపోతారు. ఆ సమయంలో దేవర్షి నారదుడు ప్రత్యక్షమవుతాడు. ఓ మహర్షి, మీరు అనేక లోకాలు దర్శించి ఉంటారు. చెప్పండి, నిజాయితీ గల ధర్మాన్నే కాపాడే, ప్రజలందరికీ రక్షకుడైన, కోపం మీద నియంత్రణ కలిగిన, దయాగుణం కలిగిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారా అని వాల్మీకి నారదుడితో అంటారు. నారదుడు, ఓ వాల్మీకి, నువ్వు అడిగిన ఈ అన్ని గుణాలు కలిగిన వాడు ఉన్నాడు. ఆయన పేరే శ్రీరాముడు. అయోధ్యకి రాజు, దశరథ మహారాజు కుమారుడు. రాముడు శౌర్యవంతుడు. తండ్రి మాట కోసం తన సుఖాలను త్యాగం చేశాడు. ప్రజలందరికీ సమానంగా న్యాయం చేస్తాడు. అతని జీవితం ధర్మానికి ప్రతీక. అతని కథను నువ్వే రచించాల్సి ఉంటుంది. నీ కలంలో రాసే రామకథ యుగయుగాల వరకు నిలిచిపోతుంది. వాల్మీకి మహర్షి ఆనందంతో నమస్కరిస్తాడు. రామకథ రచనకు ఆరంభమవుతుంది. Please like, share and subscribe.